హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం సైకాలజీ చిన్న టాపిక్ ట్రిక్స్తో నేర్చుకుందాం. ఇందులో విద్యార్థి కేంద్రీకృత బోధనా విధానాలు ఉన్నాయి కదా, ఆ పద్ధతి దాన్ని ఎవరు ప్రవేశపెట్టారని మనం ఒక్కోసారి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. దాన్ని కొంచెం ట్రిక్కీగా నేర్చుకుందాం. ఫస్ట్ ప్రాజెక్ట్ పద్ధతి, దీన్ని కిల్పాట్రిక్ ప్రవేశపెట్టారు. ఇందులో తర్వాత ప్రాజెక్ట్ పద్ధతిలో ఫస్ట్ లెటర్ ప్రా కదా, కిల్పాట్రిక్లో పా, ప్రా పా ఇలా గుర్తుపెట్టుకోండి. తర్వాత విన్నెట్కా ప్రణాళిక, సిడబ్ల్యూ వాష్బర్న్. ఇంట్లో విన్నెట్కా ప్రణాళిక సిడబ్ల్యూ వాష్బర్న్ కదా, దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే వీన్నెట్టా వాష్ చేయాలరా, వీన్నెట్టా వాష్ చేయాలరా బాబు, ఇలా గుర్తుపెట్టుకోండి. తర్వాత డాల్డన్ ప్రణాళిక, హెలెన్ పార్క్ హాస్ట్ కదా, దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారు? పార్కులో డాల్డా దొరికింది, అది చాలా హాట్గా ఉంది, ఇలా గుర్తుపెట్టుకోండి. గారి ప్రణాళిక, దీన్ని ఎవరు ఇంట్రొడ్యూస్ చేశారంటే విలియం బర్డ్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారు? విలియం గారి బర్డ్. అలా కాకుండా బర్డ్ గారె తినింది, ఇలా అయినా గుర్తుపెట్టుకోండి. తర్వాత మోరిషస్ ప్రణాళిక, దీన్ని ప్రొఫెసర్ మోరిషస్ గారు ప్రవేశపెట్టారు. తర్వాత సిక్స్త్ వన్ నాన్ గ్రేడెడ్ పద్ధతి, దీన్ని గుడ్ల్యాండ్ మరియు అండర్సన్ ఇద్దరు శాస్త్రవేత్తలు కలిసి దీన్ని ప్రవేశపెట్టారు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే సన్కి గుడ్ గ్రేడ్ వచ్చిందని నాన్న సంతోషంగా ఉన్నాడు. సన్ అండర్సన్ గుడ్ల్యాండ్ గుడ్ అంటే సన్కి గుడ్ గ్రేడ్ వచ్చిందని నాన్న సంతోషంగా ఉన్నారంటే నాన్ గ్రేడెడ్ పద్ధతి, ఇలా గుర్తుపెట్టుకోండి. Thank you.